హాయ్ ఫ్రెండ్స్, వయసు వచ్చిన ఆడపిల్లల్ని మాటిమాటికి ఎదురింటి వారికి, వేరే ఇంటి వారికి అసలు పంపించకూడదు. ఎందుకంటే ఎప్పుడు ఏమి జరుగుతుందో, ఒక అమ్మాయి ఎవరింటికి వెళుతుందో, అక్కడ ఏమి తెచ్చి పెడుతుందో అని మనము కానీ కనిపెట్టకపోతే చాలా దారుణాలు చోటు చేసుకుంటాయి. ఇలాంటి సంఘటన ఉత్తరప్రదేశ్లో జరిగింది. అసలు ఏం జరిగింది, ఆ అమ్మాయిని ఏడు మంది కలిసి అత్యాచారం ఎందుకు చేయాల్సి వచ్చింది అన్న విషయాన్ని వీడియోలో మనం తెలుసుకుందాం. ఉత్తరప్రదేశ్లోని గ్రామంలో స్థానికంగా ఒక అమ్మాయి తల్లిదండ్రులతో కలిసి చక్కగా ఉంటూ ఉండేది. ఈ సమయంలోనే పక్కింటి మహిళ చిన్న అమ్మాయిని పరిచయం చేసుకుని మాటిమాటికి ఇంటికి రమ్మని ఆహ్వానిస్తూ ఉండేది. ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఏవేవో తినుబండారాలు పెట్టి ఇంటికి పంపిస్తూ ఉండేది. ఈ విధంగా రోజులు గడిచిపోయాయి. ఒకానొక రోజున వారి భర్త ఆ అమ్మాయి పదమూడేళ్ల బాలకిని లైంగికంగా వేధించాడు. ఆ అమ్మాయితో అత్యాచారం చేశాడు. ఒక రోజున ఆమె భార్యకు తెలిసింది. తెలిసిన మరుక్షణము భార్య దండించాల్సింది పోయి భర్తకి సహకారం అందించింది. ఏమీ కాదు, నువ్వు చెయ్యని చెప్పింది. అయితే వారికి ఒక ఆలోచన వచ్చింది. మనము ఎవరో ఒకరిని మాట్లాడి వారి దగ్గర డబ్బులు తీసుకొని ఈ అమ్మాయితో అత్యాచారం చేద్దాం, ఈ విధంగా ఈ అమ్మాయి ద్వారా మనము డబ్బులు సంపాదిద్దాం అనే ఆలోచనలో పడ్డారు. ఒక అబ్బాయి దగ్గర డబ్బులు తీసుకుని ఆ అమ్మాయితో అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ విధంగా మొత్తము ఏడు మంది ఆ అమ్మాయితో సంవత్సరాలుగా ఆ అమ్మాయితో లైంగికంగా అత్యాచారం చేశారు. కొద్ది రోజులకే ఆ అమ్మాయి చిన్న వయసు కావడంతో ఆ అమ్మాయి ఆరోగ్యం క్షీణించింది. స్కూలుకి వెళ్ళిన ప్రతిసారి ఆ అమ్మాయి చాలా ఒంటరిగా ఉండేది. చాలా అనారోగ్యంగా దిగులుగా ఉండేది. ఉపాధ్యాయురాలు ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి ఎంతో ప్రేమగా బుజ్జగిస్తూ, అసలు ఎందుకు ఈ విధంగా ఒంటరిగా ఉంటున్నావో, నీకు ఏమైంది నాతో చెప్పు, నేను ఎవరికీ చెప్పను, నీ సమస్య ఏదైనా సరే నేను చిటికలో నీ సమస్యలన్నీ తీర్చేస్తాను, నీకు అనారోగ్యాన్ని నేను తీరుస్తాను, నీకు కావలసిన డబ్బులు కూడా నేను ఇస్తాను అని ప్రేమగా దగ్గరకు తీసుకుంది. ఆ తర్వాత ఆ అమ్మాయి తనకు జరిగిన అత్యాచారం గురించి ఉపాధ్యాయురాలతో చెప్పింది. దీనిని గురించి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చేసరికి ఆ అమ్మాయిని విచారణ జరిపారు. విచారణ జరిపిన తర్వాత ఆ అమ్మాయి నిందితుల పేర్లు వరుసగా ఏడు పేర్లు చెప్పింది. రంగంలోకి దిగిన పోలీసులు వారందరినీ అరెస్ట్ చేశారు. భార్యాభర్తలిద్దరూ జీవిత ఖైదు అనుభవిస్తున్నారు. నిందితులు జైలు పాలయ్యారు. ఫ్రెండ్స్, దొంగతనము, అత్యాచారము ఇవి ఎప్పటికీ కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెలిసిపోతుంది. తప్పు చేసింది ఎవరైనా సరే కొద్ది రోజులు సజావుగా జరిగినా ఏదో ఒక రోజు బయటకు వస్తుంది. ఆ తర్వాత జీవితం నరకంగా మారిపోతుంది. అందుకని మొట్టమొదటి రోజు తప్పు చేయకుండా మన జీవితాన్ని సరిదిద్దుకోవడం ఎంతైనా మంచిది.